ఒకనాడు గతంలో ఒక ముఖ్యమంత్రి ఇట్లాంటి ఆలోచన చేస్తున్నట్టు ఒక వార్త బయటకు ఇచ్చిండు. తెల్లారి వరకే తోక ముడుచుకొని మళ్ళీ మాకు అట్లాంటి ఆలోచన లేదని ప్రకటించిండ్రు. 400 ఎకరాలకి అడుగు పెట్టలేకపోతున్నావు, 2000 ఎకరాల యూనివర్సిటీని మారుస్తావా? నీ ఇష్టమా? కనీసం అది కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్స్టిట్యూషన్ అన్న సోయనే ఉందా? అధికారులకు చెప్పేటప్పుడు కనీసం అదైనా చెప్పిండ్రా? రాష్ట్ర ప్రభుత్వం యొక్క టెరిటరీలో ఉండగానే అన్నిటి మీద పూర్తి మనకి ఏదో హక్కులు వచ్చేస్తాయి, సర్వాధికారాలు ఉంటాయి, సార్వభౌమాధికారం ఉంటుంది అనుకుంటే తెలివి తక్కువతనం. మనం ఒక చిన్న స్టేట్ మాత్రమే, మనకున్న పరిపాలనా అధికారాల యొక్క పరిధి చాలా చిన్నది. ఈ దేశ సార్వభౌమాధికారం పార్లమెంట్కి ఉంటుంది.
Party incharge.
కోర్టులు ఒకసారి సుప్రీంకోర్టు ఒక వర్డిక్ట్ ఇచ్చిందంటే అది లా.